K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, అందరి గెస్ట్లకి, ఇక్కడ ఉన్న అందరి స్టూడెంట్స్కి. యాక్చువల్గా గవర్నమెంట్ ఈరోజు ఒక స్పెషల్ ఒక రికగ్నైజేషన్ ఇచ్చినందుకు చాలా thanks యాక్చువల్గా. సో ఇది ఓన్లీ టీచర్స్కి కాదు, ఎస్పెషల్లీ ఫర్ ఉమెన్ టీచర్స్కి. మేము ఆన్ the screen మీకు చెప్తామేమో కానీ బిహైండ్ స్క్రీన్ మీ లైఫ్లో చాలా టీచర్స్ ఉంటారు. రైట్ ఫ్రమ్ our birth ఎవరు ఫస్ట్ మన టీచర్? మదర్. సో మదరే కాదు, your sister, ఇట్లా చాలా గర్ల్స్, లేడీస్ మన లైఫ్లో చాలా పెద్ద రోల్ ప్లే చేస్తారు. సో ఇట్లా ఏదో ఒక రోజు పెట్టుకొని జస్ట్ ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం కాదు, వాళ్ళందరి స్ట్రగుల్స్. సో ఎందుకోసం స్ట్రగుల్ చేశారు? Especially girls education and gender discrimination, అవి ఇంకా మన సొసైటీలో ఇంకా ఉన్నాయి. సో ఇంకా ఇది ఇంకా సక్సెస్ఫుల్ అయినట్టు కాదు అకార్డింగ్ టు మీ. యాక్చువల్లీ ఏంటంటే ఎప్పుడు మనందరం సక్సెస్ అవుతామంటే ఇంకా ఎక్కడో సొసైటీలో గర్ల్స్ బాయ్స్ అనే డిస్క్రిమినేషన్ ఇంకా ఉంది. సో గర్ల్స్ ఈ పని చేయాలి, బాయ్స్ చేయకూడదు అని ఇంకా ఉంది. సో ఇదంతా ఎరాడికేట్ అయిపోవాలి. సో దాని అది మన నుంచే స్టార్ట్ అవ్వాలి. సో మన పిల్లలకి ఇంట్లో అయినా కూడా మనము ఏదైతే గర్ల్స్కి చేస్తామో అది ఈక్వల్గా బాయ్స్ని కూడా చెప్పాలి పని. సో అట్లా చేసి మనం ఒక కొత్త జనరేషన్ తీసుకొచ్చినప్పుడే వీళ్ళందరి స్ట్రగుల్స్కి సో అదొక సక్సెస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. Thank you.